జగన్మాత అయినటువంటి తల్లికి అందరూ బిడ్డలే, సమస్త ప్రాణులు బిడ్డలే. ఆ బ్రహ్మకీట జనని అని కీర్తిస్తారు వ్యాసుల వారు. ఎందుకట్లా ఆవిడ చెయ్యాలి అంటే, సనాతన ధర్మానికి ప్రాణప్రదమైన సిద్ధాంతం పునర్జన్మ సిద్ధాంతం. నువ్వు చేసిన కర్మ ఏది ఉన్నదో, నువ్వు చేసిన పాపపుణ్యములు ఏవున్నాయో అవి మళ్ళీ జీవుడు అనుభవించాలి. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోః నరాణాం పరతంత్రాణం పుణ్యపాపానుయోగత అంటాడు వ్యాసుడు దేవి భాగవతంలో. కాలం రూపంలో అన్నీ ఆవిడ గమనిస్తూనే ఉంటుంది. కాలం అంటే ఏమిటి? సూర్యచంద్రుల యొక్క ఉదయము అస్తమయము, ఆ రెండు ఆ తల్లికి నేత్రములు స్తనములు అయినప్పుడు ఆవిడ ప్రతి విషయాన్ని గమనిస్తుంది. చేసిన పాపపుణ్యములను అనుభవింప చేయడానికి ఒక శరీరాన్ని ఇవ్వాలి. నాకంటే ఒక వానపాముని చూస్తే జుగుప్స కలగచ్చు, ఓ బొద్దింకని చూస్తే జుగుప్స కలగచ్చు. కానీ నేను చేసినటువంటి పాపముల వలన నేను ఒక బొద్దింకగా జన్మించవలసి వచ్చింది అనుకోండి, దానికి శరీరం మీద అపేక్ష ఉంటుంది, దానికి చనిపోకూడదని ఉంటుంది, దానికి ఆకలి దప్పిగా ఉంటాయి, దానికి ప్రత్యుత్పత్తి ఉంది. అప్పుడు ఆ జీవుడు లోపల ప్రవేశించినప్పుడు సప్తధాతువులతో ఆ శరీర నిర్మాణం జరగకపోతే, ప్రకృతి వికారం అక్కడ లేకపోతే ఎలా జీవుడు అందులో కెడతాడు? ఎలా చేసుకున్న పాపపుణ్యములు పోగొట్టుకుంటాడు? ఆవిడ మాత్రం కరుణామయి. అరే నీ కొరకు నేనెందుకురా బొద్దింక శరీరంలో నీకు ఆసరాగా నిలబడాలని ఆవిడ అడగదు. అన్ని ప్రాణులలో మళ్ళీ తాను చేయూతగా పరమాత్మ స్వరూపిణిగా ఆమె కూడా మనందరితో పాటుగా లోపల ఉండి చైతన్య స్వరూపంగా ప్రకాశిస్తోంది. ఆ చైతన్యం లేదనుకోండి, అసలు తెలుసుకోవడం అన్నది ఎలా కుదురుతుంది? చైతన్యం ఉండాలి. ఏది ఉన్నా లేకపోయినా పుస్తకాలు చదువుతాయా, మాటలు అర్థమవుతాయా, ఉపన్యాసాలు వింటాయా, అనుష్ఠానం చేస్తాయా, ఇవన్నీ వదిలేయండి. అలా వెళ్ళిపోతున్న ఒక ఎద్దుని చూసి మీరు అన్నారనుకోండి, మీ దగ్గరికి వస్తుంది. మీరు ఓ కర్ర చూపించారనుకోండి, అది దూరంగా గబగబా వెళ్ళిపోతుంది. మీరు చేతిలో గడ్డి పట్టుకుని ఒక చప్పుడు చేస్తే మీ దగ్గరికి వెళ్ళొచ్చని, మీరు కర్ర పట్టుకుంటే దూరంగా వెళ్ళిపోవాలని తెలుసుకోగలిగిన ప్రజ్ఞ దాని ఎందు ప్రకాశిస్తోందా లేదా? అదే చైతన్యం. కతిచన చిదానందలహరి అంటారు శంకరాచార్యుల వారి సౌందర్యలహరిలో. సమస్త ప్రాణుల యందు చైతన్య స్వరూపంగా తల్లి ప్రకాశిస్తోంది. ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తుంది. నాలుగు విద్యుత్ తీగల మధ్యలో ఎంత ఊగినా సరే కింద పడడానికి వీలు లేని రీతిలో కొమ్మల యొక్క సంధులలో ఎక్కడ వెతుకుతాయో తెలియదు. సన్నటి ఇనపతీగలు తీసుకొచ్చి అంత అందంగా కొమ్మకి కొమ్మకి ముక్కుతో ఎలా కడతాయో తెలియదు. అందులో గడ్డి పెట్టి రాలిపోయిన ఈకలు తెచ్చి మెత్తటి పరుపు చేసి అందులో నివాసం ఉండి పెద్ద తుఫాను వచ్చి చెట్టు ఊగిపోతున్నా ఆ గూడు మాత్రం పడిపోకుండా కట్టి అందులో పిల్లల్ని పెట్టి ఎక్కడికో వెళ్ళి ఆహారం తెచ్చి బిడ్డకిచ్చి పోషించుకుంటుంది. దాని ఎందు చైతన్యం లేదని మీరు ఎలా అనగలరు? సమస్త ప్రాణుల యందు చిత్తుగా ప్రకాశిస్తున్నది ఆమె అయితే సత్తుగా ప్రకాశిస్తున్నవాడు శంకరుడు. ఆ సత్ చిత్తుల యొక్క సమాహారము వలన ఆనందం ఏర్పడుతోంది. అప్పుడు ఆమె క్రీడిస్తోంది. సమస్త ప్రాణుల యందు చైతన్య స్వరూపంగా ఆమె ఉన్నది. నిజానికి ఆమె ఒక్కొక్క రూపంతో కూర్చుందనుకోండి, ప్రధాన స్వరూపాలు కొన్ని ఉంటాయి. ఆ ప్రధాన స్వరూపాలలో ఆమె కూర్చుని ఉంటే అది కేవలం కూర్చోవడానికి కూర్చోవడం కాదు. ఆవిడికి కొన్ని చేతులుంటే అవి ఏవో నిజంగా పుట్టుకతో వచ్చిన చేతులు కావు. ఆమె ఏవైనా ఆయుధాలు పట్టుకుంటే అవి కేవలం ఎవరినో సంహరించడం కోసమో బాధ పెట్టడం కోసమో పట్టుకున్న ఆయుధాలు కావు. ఒకరు ఒక కత్తి పట్టుకున్నారనుకోండి, ఆ కత్తితో ఆయన ఏదో హింస చేయడానికో లేదా ఆయనకి పనికొచ్చే పని చేసుకుని ఏ కూర తరుక్కోవడానికో ఏ కొబ్బరి బొండం తాగడానికి సిద్ధం చేసుకోవడానికో పట్టుకున్నాడు అనుకోవాలి. కానీ అమ్మవారు కూడా పట్టుకుంటుంది ఆయుధాలు. ఆమె ఆయుధాలు పట్టుకోవడం దేనికోసం? ఆమె చిరునవ్వు దేనికోసం? ఆమె కేశభారం దేనికోసం? ఆలోచిస్తే నిజానికి ఆ తల్లి యొక్క గొప్పతనం ఎక్కడుంది అంటే వీటన్నిటి ద్వారా ఆమె అనుగ్రహించి ఎవడు ఉపాసకుడు, ఎవడు భక్తుడు, ఎవడు జన్మ చరితార్థం చేసుకోవాలనుకుంటున్నాడో వాడికి సందేశపూర్వకమైన జ్ఞానాన్ని ఇస్తుంది. మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే అన్ని ప్రాణులు దాన్ని అందుకోలేవు. అందుకోగలిగిన ప్రాణి మనుష్య ప్రాణి ఒక్కటే. 84 లక్షల జీవరాశులు ఉన్నాయని 4 రకాలుగా పుడతాయని శాస్త్రం చెప్తోంది. జరాయుజములు, జరాయుజములు అంటే మావి చేత పుట్టే ప్రాణులు, ఆవు దూడ మొదలైనవి. అండజములు అంటే గుడ్డు పగిలి అందులోంచి పైకొస్తాయి పక్షులు మొదలైనవి. స్వేదజములు, స్వేదజములు అంటే చెమటలోంచి పుట్టేవి పేలు మొదలైనవి. అలాగే ఉద్భుజములు, భూమిని చీల్చుకుని పైకొచ్చేటటువంటివి చెట్లు మొదలైనవి. 4 రకాలుగా 84 లక్షల జీవరాశులు ఉన్నాయి అని చెప్తారు. ఈ 84 లక్షల జీవరాశులలో అమ్మవారు ఒక్క మనుష్య శరీరానికి మాత్రమే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తినిచ్చింది. అందులో మొదటిది వాక్కు.
నీకు మాట ఇస్తున్నాను, స్వరపేటికనిచ్చాను, ఈ మాటల చేత తరించిపోయినా నీ ఇష్టం, ఈ మాటల చేతనే పతనం అయిపోయినా నీ ఇష్టం. ఎందుకని అంటే పెట్టుబడి లేకుండా సంతోషపడడానికి తేలిక మార్గం ఏమిటంటే మాట్లాడటమే. ఆ మాట్లాడేటప్పుడు ఉచితమైన మాటలు మాట్లాడి నేను మెట్లెక్కుతున్నానా అని గమనించగలిగితే వాడు ధన్యుడు. కాదు నోరుంది కదా అని 24 గంటలు తనని తాను పొగుడుకోవడం, ఇతరుల్ని నింద చేస్తూ ఉండడం, అంతకన్నా ఇంకా పాపం మూట కట్టుకోవడానికి తేలిక మార్గం ఏముంటుంది? ఏ మాట అమ్మవారు అంత ప్రీతితో మనుష్యుడికి ఇచ్చిందో ఆ మాట తాను సర్వనాశనం కావడానికి పెట్టుబడిగా వాడుకుంటాను అంటే దాన్ని ఎవరు మాత్రం తప్పించగలరు? మాటలను సక్రమంగా మాట్లాడగలిగితే అంతకన్నా అదృష్టం లేదు. బ్రతికున్నంతకాలం భగవన్నామం పట్టుకుని మంచి మాటలు మాట్లాడుతూ కష్టంలో ఉన్న వాళ్ళని ఓదారుస్తూ మాట మీద అంత జాగ్రత్త పడిన వాళ్ళు కూడా మరణకాలంలో తన నోటి వెంట భగవన్నామం వస్తుందో రాదో అని బెంగపెట్టుకున్నారు. బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూతల అగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగాశ్రమ చేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికిపుడి నీ నామస్మరణ చేతు చెవినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటాడు నరసింహ శతకకర్త. బతికున్న నాళ్ళు తప్పు మాటలు మాట్లాడి చనిపోయే ముందు భగవన్నామం గుర్తు రమ్మంటే ఎట్లా జ్ఞాపకానికి వస్తుంది? ఒక పక్కనేమో యమదూతల భయంకరమైన పాశాలు పట్టుకుని వచ్చి ఆ పాశాలు వేసి ప్రాణాలను ఉగ్గడిస్తూ ఉంటే, కపవాత పైత్యములు కప్పేసి జీవుణ్ణి భయపెడుతుంటే, నోట మాట రాకపోతే మంచం మించి దింపేస్తుంటే, వెళ్ళిపోతున్నాడని అందరు అంటుంటే, ఆ మాట చెవిన పడుతుంటే, గుటక పడకపోతే, కొడుకు తులసి నీళ్లు పోస్తుంటే, అప్పుడు నీ నోటి వెంట నాబోటిగాడు నారాయణ అనమంటే అనగలడా?